హలో అండి, హాయ్ అండి. బేతా బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఎర్లీ మార్నింగ్ పొద్దున్న కరెంటే కాబట్టి మళ్ళీ ఈరోజు మడవకైతే వచ్చినాం అనమాట. మాది ఇదంతా వారిందనమాట. నీళ్ళు చూడండి ఎలా నిండుకుండాయో.
రేపు వచ్చి బెలుకు పోసుకున్నా దాని మీదనే మళ్ళా అది అది కట్ట జిమ్మి అని వాడు ఉంటే కానీ ఇది ఈ పది ఎన్ని టెంపుల్ తెచ్చింది. అయ్యో
ఈ ఏదో ఆడి వరకు వేసినా చూడు తెగలే గానుంటి వేళ.
నేను బెలుకు పోసుకోవాలి. పో పో పో
ఏ పైకి వేయాలే సరిపోదు, ఎగా అనుకుంటాయి కాబట్టి పైకి వేయాల.
బెలుకు పోయాలి. ఇప్పుడు ఎట్ట కూడా బాగా మారే కుదురుతాను.
ఆడ అది వీకు అది వీకు ఆ పైది ఆ గడ్డ అంత ఉంది అది వీకు, ఆ మధ్యలో వీకితే ఆనే నిలబడతాయి నీళ్ళు. పాడతా
పో పో పోతాను. ఇది వద్దు వచ్చారనిలే రేపు వేస్తానండి. ఇక్కడే
వేసిపోవాలన్నా పప్పు
వద్దు పో, నేను పప్పు
వేచావా?
వద్దులే చాలే దానికి పోండి ఇంటికాడ తిని పోండి.
కాకరకాయలే పప్పు తినే కదా పప్పు
కట్టి రండి.
తీసుకొచ్చాండు
ఏదానికి బా గిన్నె వేసుకొచ్చినావా?
గిన్నెలోనేలే తీసుకొని వచ్చాండు. అంతలేక వేయిపో. నీకు తన్నులు పడాలన్నా ఏది
కావాలి దోశలు దోస్తులు తిన్నాడు పోతాడు తింటున్నా.
ఇప్పుడు బ్యాంకులో లేడు, వేరే ఎప్పుడు ఉండేది.
గంగనాడు
గంగన్న ఓయం ఎన్ని రోజులు లేక తొమ్మిది నలభైకి ఇచ్చారపా, మనం తిని పదాంపా.
నచ్చింది ఆలోచన
ఆ పాంగ్ అయితే దీంట్లో వేయరు అంత చెత్త తీసి పప్పు అది మిమ్మకి ఇచ్చొచ్చా.
కాదంటావు.
అది దీంట్లో వేయే పైపేది పప్పు వేయి రే తిప్పితే దోశ వేయాకు.
దోశ అంత ఏం అంత దోశ కలిసిపోయింది, ఏం చేస్తారు తిని దోశని తిను. మా అమ్మకి అటు దోశ పప్పు అంత ఇచ్చి ఊరికే పంచాయతీ. అన్నం నువ్వే తిను, తిన్నావు ఇక్కడ.
ఇంటికాడ తినొచ్చు బా. తబా వాడు చూడు, వాడు చేయి కడుక్కోంగ నువ్వు గైకన వచ్చి. రే చెప్పులు వేసుకున్నాడు.
చెప్పు వేసుకుంటున్నాడు, మళ్ళీ బురద దొక్కుతాను, మళ్ళీ కడుగుతున్నాడు. ఏం పంచాయతీ దాని మూత మమ్మీకి చేసిన.
ఇదో ఇదో
ఆ ఫైవ్ జీ సెల్ వేసుకో ఏమి ఇంకా.
ఐదు నిమిషాలు వద్దు, మాకేం వద్దులే, నీళ్ళు మరి నీ చెప్పులు తెచ్చుకోపో వేచా. చీమిడి చూడురా.
వాడు ఓపెన్ చేస్తాడు చూడు, వాళ్ళు వాడు ఓపెన్ చేస్తాడు చూడు, వాళ్ళు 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 ఓపెన్ చేయి.
ఏంది ఏంది దెంగుతారు మీరు. వద్దులేరా, వద్దు మేఘ. చేను కాడికి ఉండు మేఘ మాట్లాడదాం. చేను కాడికి రాకుండా ఉన్నామంటే ఇంకా రాబుద్ది కాదనమాట. వచ్చానేమనుకో రోజు ఇంకా చేను కాడ పని చేయాలనిపిస్తుంది అనమాట. ఇంటికాడ అస్సలు ఉండాలనిపించదు. సేమ్ నాకు కూడా అంతే. మీరు ఇది మూత పెట్టి బూకు మూత పెట్టి రాప, నేను నీళ్ళు తాగుతా. ఇది ఇది మూత బూకు పెట్టు, చెప్పులు ఆడ పెట్టుకో, బూకు పెట్టి రాపో, నీళ్ళు తాగుదా. తాగు తాగుతా, చిన్నగా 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 వణుకుతున్నావే.
నా
నీ మాదిరే నత్తి, నీ మాదిరే తలకాయ.
ఆ మంచి నేను వెంకటేష్ అంటున్నాడు జిడ్డు దించిన పెట్టి జిరాక్స్ అని.
వీడొద్దులే, చెప్పులు వేసుకో మనం పదా. వీడొద్దులే ఏదో చెప్పులు ఆడేసినాం మేము, బోకు క్యారీ పెట్టుకొని బొమ్మంట పోతున్నాం. బూర పప్పు అంత బూల వేసుకొని అంత పిసుకొని తిన్నారు విజయకు పప్పు. ఒరే నిప్పి రే వీడేం తిక్కోడా.
చెప్పులు వేసుకోవా? చెప్పులు రా.
పో
పో, మేము ఇటు పోతున్నాం పో, మేము ఇటు పోతుందే, మేము ఇటు పోతున్నాం. ఓ ఏమో
ఏ నా కొడుకురా స్వామి నువ్వు. దా చెప్పులు వేసుకో వేసుకో పదాం, బండిలో పోతాడు నాన్న. వేసుకో వేసుకో
మేము పోతున్నాం.
రే. వాడు చూడండి గుండుగుండ రాండి రా, పరిగెత్తు పరిగెత్తు. మేఘ మేఘ ఆగు మేఘ, నేను రాలే, కింద పడిపోతున్నా నేను. ఉండు ఉండు ఉండు, చిన్నగా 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 మేఘ, చిన్నగా మేఘ, చిన్నగా ఉండు. కాకరకాయలు ఉన్నాయేం చూద్దాం. కాకర తీగ ఉందిడా అనండు, కాకరకాయలు చూద్దాం. కాకర తీగ చూడండి ఏముందో అనండు.
అబ్బా కంప ఇదంతా కాకరకాయ ఆనండు. ఇదండి ఇదే ఈ కాకరకాయలే అనమాట. భలే టేస్ట్ అనమాట. ఇవి బండి వచ్చింది అన్నండు. ఏ పడతావు సన్న కాకరకాయ భలే టేస్ట్ అనమాట. ఇవి
బాయ్ బాయ్ పోతున్నా bye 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 bye.
పోలేదు లేరా,
ముందుకు వద్దు, వెనకాల వద్దు, ముందు ముందు కింద పడితే నేను పట్టినా బాధ మిమ్మల్ని ఇద్దరు పోయినాను అనుకో మన పైసలు
ముందు పక్క ఆడ రాళ్ళు ఉన్నాయి. దా నిక్రా, దా కాకరకాయ వేసుకో టిఫన్లో.
ఒక కాయ కోసం పోయాను. పెద్ద తెచ్చుకోవాల్సింది నువ్వు. మర్యాద ఆడైతే మర్యాద కూడా బాగుంటుంది. నిన్న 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 తెచ్చుకుంటా ఈ సుబ్రహ్మణ్య కొట్టు కాడ మానేస్తాను మనము ఎవరు ఎక్కలేము.
ఒట్టి మిరపకాయల కారం అనమాట. ఇలా ఒక మూడు టమోటాలు, ఒక నా రెండు ఎర్రగడ్డలు, ఇలా పక్కన వచ్చేసి ఒట్టి మిరపకాయ జీలకర్ర ఏం చేసి పెట్టాను అనమాట. ఆయిల్లో లైట్గా నూనె వేసేసి కొంచెం జీలకర్ర ఒట్టి మిరపకాయలు ఏం చేసి పక్కన పెట్టేసి ఇవి బాగా ఆయిల్లో వేంపేసుకొని దంచుకునేమంటే రోట్లో వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా ఉంటుంది అనమాట. మనం లాస్ట్లో కొంచెం చింతపండు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే టమోటాలు అయినా కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఏ రాయిరెడ్డి నువ్వు బాగా కొద్దిసేపు నూనెలోనే మగ్గనిచ్చి దంచేసుకున్నామంటే భలే టేస్ట్గా ఉంటుంది కారం.
మెట్టు కొడతా అంటున్నాడు వాడే.
ఏరా ఏం మాటలయ్యి?
మాట్లాడి
నేను నేర్పించిన వానికి ఏమన్నావు నువ్వని? మెడతో కొడతానేవా?
ఏం కొట్లే, ఏం కొట్లే, ఊరికే కొట్లే,
అట్ట మాటలు మాటనే అనుకో వాతలు పీకుతా.
ఊరు కొట్లే, మెట్టుతో కొడతా అన్నాడు ఊరికే.
దమ్ముంటేనే అది గంధంలే. ఏమన్నావు అన్నాను? కొడతా అట్టే అన్నావా? మెడతో కొట్టినా అన్నావంటనే
ఆ ఊరికి మెట్టు కొడతా అన్నాడు.
అన్నావా ఆ మాట?
దేవుళ్ళే.
బూతు మాట అన్నావా? చలాకు పెట్టినాడు అంటావా మాట?
అడ్డు అడ్డు
అన్నావనుకో కడ్డీ పెడతా నోట్లో.
కాదు, గుద్ద కాదు.
అంటే నీకు చెప్తాలే. నోట్లో పెట్టు, నోట్లో.
నోట్లో పెట్టాలనా? పెడతా ఉండు, చెప్తా నీ కథ.
నోట్లో పెట్టుమా.
పెడతా పెడతా ఉండు.
ఇది
కూర్చొని ఆడుకోపో, అన్నం చేసినాక తిందు. నీ పాయింట్తో వాళ్ళు పోతావురా ఎప్పుడు. పాయింట్ సొక్క పులి హ్యాండ్స్ పులి హ్యాండ్స్ అంట. పులి హ్యాండ్స్ వెయ్యరా. పులి హ్యాండ్స్ వెయ్యి. ఏంది అది?
కోలాటం.
కోలాటమా? ఎట్ట వేసేది? కోక్ ఏంది? పాట ఎట్ట పాడాలా? పాట ఎట్ట పాడాలా?
ఉమ్మడమ్మ ఉమ్మడమ్మ అవునవా?
పాట ఎట్ట పాడాలా? అది డ్యాన్స్. పాట పాటరా? పాట ఎట్ట పాడు?
లేవు పాట ఇదే.
అదేనా? అటు ఎగిరితే ఏం డ్యాన్సు?
లేవు లేవు.
అవ్వలూరికి పోతావా? ఆడే ఉంటావా? మళ్ళీ ఏడ్సద్దు, అవ్వలూరు కానీ ఉండాలా?
మళ్ళీ.
మళ్ళా జూలే ఆడే ఉండు, నాలుగు రోజులు ఉండు,
ఐదు రోజులు, ఐదు రోజులు.
మడవ అయిపోతుందా? సరేనా? అవ్వొచ్చది రేపు రమ్మంట. పోతావా అవ్వలూరికి?
సోమవారంకి అవసరం లేదు, సోమవారం వస్తుంది.
బాయ్ చెప్పు,
Bye
వీడియోకి బాయ్ చెప్పు.
bye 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 bye.
సూపర్గా ఉంటుంది అన్నమాట. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే, లాస్ట్లో ఒక రెండు తెల్లవాయలు వేసుకొని దంచుకున్నామంటే ఇంకా ఆ ఫ్లేవర్ అలా అలా తగులుతుంటే బాగుంటుంది అన్నమాట.